హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏంటంటే కొంతమంది ఏందాక అసలు నువ్వు సరిగా వీడియోలే పెట్టట్లేదు అని అంటున్నారు. డ్యూటీకి వెళ్తా కుదరలేదు ఫ్రెండ్స్, అందుకనే పెట్టట్లేదు. నేను అనుకుంటా డైలీ ఒక వీడియో పెట్టాలని, కాకపోతే కుదరట్లేదు. ఇంకోటను, నేను మొన్న మా అన్నయ్యకి రాఖీ కట్టడానికి గుంటూరు వెళ్తున్నానని చెప్పాను కదా, మరి అక్కడ వాటరు లేకపోతే మేము ఊరు మారాం కదా, మరి ఇక్కడ వాటరు నేను డ్యూటీకి వెళ్తున్నా అక్కడ వాటరు ఏమో తెలియదు కానీ మొత్తానికి అయితే నాకు గొంతు కూడా పోయింది, అదనమాట. ఇంకోటి ఏంటంటే ఈరోజు సెలవు పెట్టుకున్నా, అందుకే మీకు వీడియో చేసి పెడుతున్నా. ఇంకోటి ఏంటంటే నేను పోయినసారి చెప్పాను కదా వీడియోలో, నాకు చదువు లేకుండా జాబ్ చేస్తున్నాను. ఆ వీడియో కింద ఇద్దరు ముగ్గురు కామెంట్ పెట్టారనమాట, అవి నేను తర్వాత చెప్తాను. ఇంకా తర్వాత ఏమైందంటే ఫ్రెండ్స్, ఇక నేనైతే జాబ్ మానుకున్నాను. అది జాబ్ మానుకున్న తర్వాత మా నాన్నగారికి పక్షవాతం వచ్చింది, ఇంకా మానుకున్నాను, ఇక్కడే ఉన్నాను రెండు మూడు సంవత్సరాలు. ఉన్న తర్వాత హెచ్ఐవి వాళ్ళు ఎక్కువైపోయారనమాట. ఎక్కువైపోతే మా ఊర్లో కార్మెంట్ అని ఒక హాస్పిటల్ ఉంది, దాంట్లో పిల్లలు స్కూలు, హాస్టలు, ఇంకా అందరినీ చూసుకునే హాస్పిటల్ లాగానే ఉందన్నమాట. కాకపోతే అందరు వెళ్ళేవాళ్ళు హాస్పిటల్కి. ఇంకా హాస్పిటల్ తీసేసి మామూలుగా హెచ్ఐవి ఉన్న వాళ్ళకి మాత్రమే హాస్పిటల్ పెట్టారనమాట. ఇప్పుడు నేను చెప్పే కార్మెంట్లో పెడితే వా అంటే ఎలా హెచ్ఐవి ఉన్న వాళ్ళందరినీ తీసుకొచ్చి అక్కడ గ్యాదర్ చేసి వాళ్ళకి ఫుడ్డు, టయానికి మెడిసిన్స్, ఇక మొత్తం అందరినీ పెట్టి నర్సుల్ని అందరినీ పెట్టి ఇంకా వాళ్ళే వాళ్ళని చూసుకునేటట్టు, ఒకవేళ వాళ్ళు చనిపోయినా కానీ వీళ్ళే బూడిద చేసేటట్టు అనమాట, అలా అనమాట. అయితే అలా జరుగుతూ ఉంది. నేను మామూలుగా మా హాస్పిటల్లోనే నేను చేస్తూ ఉన్నాను. తర్వాత ఏమైందంటే ఒక మేడము, నేను చేశాను కదా ఎస్ఆర్ఎం హాస్పిటల్లో, అక్కడ ఆ మేడంకి ఒక ఒక మేడం ఫోన్ చేసిందనమాట. ఫోన్ చేసి, మరి ఇక్కడ మేము ఇలా కొత్తగా ఇలా హాస్పిటల్ పెట్టాం కదా, ఇక్కడ ఫ్రీగానే అందరికి మెడిసిన్స్ అవి ఇస్తున్నామండి, కాకపోతే ఇక్కడ ఏంటంటే ఒంగోలు నుంచి కూడా గవర్నమెంట్ హాస్పిటల్ అయినా తక్కువ మెడిసిన్స్ అందట్లేదు, అందుకని చెప్పేసి అని మేము చెన్నై పంపించాలనుకుంటున్నామండి. మరి అక్కడి నుంచి ఎవరన్నా వాళ్ళని పికప్ చేసుకొని తీసుకెళ్ళి మెడిసిన్స్ అన్నీ చూపించే ఒక పర్సన్ కావాలి, వాళ్ళకి శాలరీ అయితే మేము ఒక ఏడు వేలు ఎనిమిది వేలు ఇస్తాము అని చెప్పేసి అని చెప్పారనమాట. చెప్తే ఇంకా మేడం ఏంటంటే సరే నేను మాట్లాడుతానని చెప్పేసి అని మేడం నాకు ఫోన్ చేసింది. నాకు ఫోన్ చేసి ఆల్రెడీ చెప్పింది, సుజీ ఇలా ఉంది అవకాశము, నువ్వు నీకు ఆల్రెడీ చెన్నై తమిళం వచ్చు కాబట్టి నువ్వు వాళ్ళని తీసుకొచ్చి చూపించటమేనమాట, నువ్వు చేసేది ఏం లేదు అని చెప్పేసి అని అంది. అన్న తర్వాత శాలరీ అంత శాలరీ అంటే నాకు ఇది కాదు కదా మేడం అని అంటే నేను మాట్లాడతానని చెప్పేసి అని నెలకు పదివేలు నెలకు పదివేలు అనమాట. మనుషుల్ని వాళ్ళు పంపించినప్పుడల్లా మనం ఇంకేం లేదు, మనకి చెన్నై తీసుకెళ్ళటము, వాళ్ళకి మెడిసిన్స్ ఇప్పించటము, మళ్ళీ వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ వదిలిపెట్టడం, ఇంతే అనమాట చేసేది. సరేను అని అన్నారు. సరేనని చెప్పేసి అని ఇంక నేను తీసుకెళ్తున్నా. తీసుకెళ్ళేటప్పుడు ఏమైందంటే ఇంకా ఇప్పుడు మేడం తరపున తీసుకెళ్తున్నాను కదా, ఇంకా నేను పక్కన ఊరోళ్ళు ఉంటారు కదా, పక్కన ఊరోళ్ళు వాళ్ళు కూడా వచ్చి నన్ను కలుస్తున్నారనమాట. అమ్మ మమ్మల్ని కూడా తీసుకెళ్ళి మందులు ఇప్పిస్తారా, మేము ఎంతో కొంత డబ్బులు ఇస్తాము అని. సరేను అన్న. వాళ్ళని కూడా తీసుకెళ్ళినప్పుడు నాకు పక్కన తీసుకెళ్తే వాళ్ళని తీసుకొచ్చి వదిలిపెడితే వాళ్ళు ఐదు వందలు ఇస్తున్నారు. నాకు ఇక్కడ శాలరీ వస్తుంది పదివేలు. బయట వాళ్ళు ఎవరన్నా కావాలన్నప్పుడు మళ్ళీ వాళ్ళని తీసుకెళ్ళినప్పుడు ఎంతమంది వస్తే అంత మనిషికి ఐదు వందల కాడికి నాకు ఇస్తున్నారు. నేను ఇంకట్ట అది సాగిస్తూ ఉండే. అప్పుడు నెలకు పదిహేను వేలు పదహారు వేలు వస్తున్నాయి అన్నమాట. వస్తుంటే నేను ఇంకట్ట ఒక సంవత్సరం అట్నే చేస్తూ ఉండా. అట్ట చేస్తూ ఉండ తర్వాత ఆ చెన్నైలో హెచ్ఐవి వచ్చిన పర్సన్లకి చూసుకోవటానికి డాక్టర్ గారు నాకు బాగా, అంటే వీళ్ళని తీసుకెళ్ళి చూపిస్తున్నాను కదా, పరిచయం అయ్యాడు బాగా. అప్పుడు ఆయన ఏమన్నాడంటే, అమ్మా ఇప్పుడు నీకు అక్కడ శాలరీ ఎంత ఇస్తున్నారంటే పదిహేను వేలు ఇస్తున్నారు సార్ అని చెప్పేసాను అన్న. సార్ ఏమన్నాడంటే, నే నువ్వు అంతకుముందు ఎస్ఆర్ఎం హాస్పిటల్లో కూడా చేసావు కదా, నాకు తెలుసు, కాబట్టి మీ నేను ఒక ఇరవై ఐదు వేలు ఇస్తాను, ఇక్కడ ఉండి ఇక్కడ వాళ్ళని అంటే మీ తెలుగు వాళ్ళే వస్తారు, వాళ్ళకి లాంగ్వేజ్ ఇబ్బంది అయిపోతుంది, నువ్వు ఉండి చూసుకునే పనికైతే చూసుకో, నేను ఒక పాతిక వేలు ఇస్తాను అని అన్నాడు. అంటే నేను అన్నాను, తప్పుగా కాదు ఫ్రెండ్స్, మామూలుగా చెప్తున్నా, వాళ్ళకి హెచ్ఐవి వాళ్ళకి బాగలేని వాళ్ళని, సిస్టర్ అయితే పాపం ఈ మూతులు కానించి ముక్కులు దాకా ఒక్కొక్కళ్ళు అయితే లేగిసి దీనికి దీనికి కూడా వెళ్ళలేని వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళకు కూడా క్లీన్ చేస్తుంటారు ఆయమ్మలు. ఒకవేళ అలా అనుకుని నేను అలా చేయలేను సార్ అంటే, నువ్వు అలా ఏం చేయొద్దు, మీ ఆంధ్ర నుంచి వచ్చే వాళ్ళని నువ్వు పికప్ చేసుకొని మాట్లాడి వాళ్ళకి మేము మెడిసిన్స్ ఇస్తాం, వాళ్ళకి ఈ టయానికి వేసుకోవాలి ఇదని నువ్వు చెప్పాలి, అంతేనమ్మా ఇంకేం లేదన్నారు. ఓకే సార్ అన్న. అన్న తర్వాత ఇంకా నాకు పాతిక వేలు అన్నాడు కదా, ఇంకా పాతిక వేలకు నేను చేయడానికి ఇష్టపడ్డాను అనమాట. వారానికి ఒకసారి ఇంటికి వెళ్ళి రావటం ఇంకెట్టా. ఇక నేను ఆ హాస్పిటల్లో మళ్ళీ స్టార్ట్ చేసి ఇంకా అక్కడే ఉంటా, వాళ్ళు రూమ్స్ అన్నీ ఇస్తారు, అక్కడే ఉంటా, నేను చేస్తూ ఉండాను. చేస్తూ ఉండ తర్వాత ఏమైందంటే మన ఆంధ్ర వాళ్ళు వస్తున్నారు, నేను వాళ్ళకి సమాధానం చెప్తున్నా, డాక్టర్ గారు ఇచ్చిన మెడిసిన్ తీసుకెళ్ళి ఎట్టేసుకోవాలి ఎట్టేసుకోవాలమ్మా అని చెప్తున్నా. చెప్తా ఉండ తర్వాత ఎస్ఆర్ఎం హాస్పిటల్ వాళ్ళు ఒకళ్ళు మేడంకి చెప్పారనమాట, ఇలా సుజి ఇక్కడ పని చేస్తుందమ్మా అని చెప్పేసి అని. ఇంకా నాకు మేడం ఫోన్ చేసింది, ఏం సుజి అక్కడ పని చేస్తున్నావు అంటే, అవును మేడం ఇక్కడ చేస్తున్నాను అని అన్న. అంతకుముందు మామూలుగా నేను మేడంని అడిగా, మేడం మళ్ళీ మనకేమైనా అవకాశం ఉంటుందంటే, అవకాశం ఉన్నప్పుడు చెప్తాలమ్మా అంది. ఇంకా మేడం అంది ఎంత చేస్తున్నావు అంది, పాతిక వేలు చేస్తున్నాను మేడం అంటే, నేను ముప్పై వేలు ఇస్తాను, నా దగ్గరికి వచ్చేసేయని అందనమాట. అంటే ఇంకా సార్ వాళ్ళకి ఒక సంవత్సరం అంటే సంవత్సరం ఒప్పందం రాసుకున్నారు. సంవత్సరం ఒప్పందం రాసుకున్నారు మేడం, నేను ఇప్పుడు వచ్చి ఒక రెండు మూడు నెలలే కదా అంటే, సరే సంవత్సరం అయిపోయిన తర్వాత నాకు ఫోన్ చేయండి, ఓకే మేడం అన్నాను. ఇంకా ఆ మేడం కూడా ఏం చెప్తుందంటే, నీ డ్యూటీ ఎన్ని గంటల దాకా అని చెప్పేసి అంటుంది. నా డ్యూటీ ఉదయం ఖచ్చితంగా రెండింటి కాడి నుంచి సాయంత్రం పదింటి దాకా నా డ్యూటీ. ఎందుకంటే మన తెలుగు వాళ్ళు ఎవరు వచ్చినా కానీ పినాకిని ట్రైన్కి రావాలి. పినాకిని ట్రైన్కి వస్తే అక్కడికి వచ్చేళ్ళకి ఎంత అవుతుంది, కరెక్ట్గా రెండు ఒకటిన్నర అవుతుంది చెన్నైలో దిగేళ్ళకి. అక్కడి నుంచి వాళ్ళు అడ్రస్ చెప్తే ఆటో పట్టుకొని హాస్పిటల్ దగ్గరికి వస్తారు. వాళ్ళని అన్నీ చూసి మళ్ళీ బ్లడ్ పరీక్ష అన్ని పరీక్షలు చూసి మళ్ళీ వాళ్ళని మన దగ్గరే ఆటో ఉంటుంది, ఆ ఆటోలోనే మాట్లాడి వాళ్ళని రైల్వే స్టేషన్ దగ్గరికి పంపాలి ఐదు గంటలకి. అటు ఇంకొచ్చేవాళ్ళు వస్తూ ఉంటే ఇంకా పదింటికే క్లోజ్ అనమాట, ఇంకా అక్కడ లేదు. ఇంకా పదింటి దాకా ఇచ్చేసి మళ్ళీ వాళ్ళని ఆ ట్రైన్కి పంపించడమేనమాట. అట్ట చేస్తూ ఉంటాను. ఈలోపు మేడం ఏం చెప్పిందంటే, ఆ రెండింటి దాకా నువ్వు ఖాళీగానే ఉంటున్నావు కదా, రెండింటికి నేను ఒక పని చెప్తాను, అది కూడా చేసుకోను అంది. చెప్పండి మేడం చేసుకుంటానన్నా. నేను ఆల్రెడీ డాక్టర్ గారితో మాట్లాడితే నాకు నువ్వు రెండింటికల్లా డ్యూటీలో ఉండాలి, పదింటి దాకా నా డ్యూటీ నువ్వు చేయాలి, తర్వాత నీ ఇష్టం, నువ్వు ఎక్కడికన్నా వెళ్ళు, నాకేం సంబంధం లేదు అని అన్నాడు. ఇంకా అందుకని మేడం ఏమందంటే, ఈ హెచ్ఐవి వచ్చిన వాళ్ళకే ఇంటికి తీసుకెళ్ళి మెడిసిన్స్ ఇవ్వాలి. ఇంటికి తీసుకెళ్ళి మెడిసిన్స్ అంటే ఉండా వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు రారు. ఎందుకు అంత అప్పుడేంది ఇప్పుడు కదా తెలిస్తే తెలియని ఏమైందని దర్జాగా తిరుగుతుంది. అప్పుడు హెచ్ఐవి వచ్చిందంటే వాళ్ళని చిన్న చూపు చూసేవాళ్ళు, రావాలంటేనే ఉండా వాళ్ళు కూడా భయపడేవాళ్ళు. వాళ్ళు ఏం చేస్తున్నారు, డాక్టర్ గారితో ఫోన్ చేసి మాట్లాడి మెడిసిన్స్ ఇంటికి తీసుకెళ్తున్నారు. అలా పోవటానికని నన్ను మేడం రిక్వెస్ట్ చేస్తే ఓకే మేడం నేను పోయిస్తాను అని అన్నా. అట్ట డోరు డెలివరీ లాగా ఆ మెడిసిన్స్ కొంతమందికి ఉండవాళ్ళు ఉంటారు కదా బాగా, వాళ్ళకి నేను తీసుకెళ్ళి డోర్ ఇస్తే వాళ్ళు నాకు వచ్చినందుకు ఆటో ఛార్జీ కానీ వెయ్యి రూపాయలు ఇచ్చేవాళ్ళు. అట్ట రెండేళ్ళకి పోతే రెండు వేలు వచ్చేవి. నాకు ఇంకా అట్ట మెడిసిన్ తీసుకెళ్ళి ఈయటం రావటం ఈయటం రావటం అట్ట అలవాటు అయిపోయింది. ఆ మెడిసిన్ తీసుకెళ్ళి ఇచ్చేదానికైతే చదువేం అక్కర్లేదు కదా, తమిళం వచ్చు నాకు ఆల్రెడీ, వాళ్ళ ఫోన్ నెంబర్లు ఉండి, అప్పుడేంది టచ్ ఫోన్లు కూడా కాదు, ఏమంటారు లొకేషన్ పెడితే వెళ్ళటానికి, వాట్సాప్లో ఏం లేవు, చిన్న ఫోన్లు నోకియా పీసులు ఉంటాయి చిన్నవి అయ్యి ఫోన్ చేయటము, పలానా దగ్గర మా అడ్రస్ అని చెప్తే ఆటో ఆయనకి చెప్తాను, నేరుగా ఆటో అయినా అడిగి తీసుకెళ్తాడు. ఆ డోర్ కొట్టడం, టాబ్లెట్లు ఇవ్వటం, వాళ్ళు ఇచ్చిన అమౌంట్ తీసుకొని రావటం, మళ్ళీ ఆటో ఎక్కడం, మళ్ళీ హాస్పిటల్ దిగటం, ఇదే నా పని. ఇంకా అటు తిరగటం ఇటు తిరగటం అంతేగాని దానికైతే చదువుతో ఏం పని లేదు కదా. నేను అట్టట్టట్ట ఒక సంవత్సరంన్నర అయితే అక్కడ చేశాను చెన్నైలో, ఇంకా అట్నే చేశాను. చేసిన తర్వాత ఏమైందంటే ఒక ఇద్దరు వచ్చారనమాట. ఆ ఇద్దరు వల్లే నేను అక్కడ జాబ్ మానుకోవాల్సి వచ్చింది. ఆ అమ్మాయికి వచ్చేసి పదిహేడు సంవత్సరాలు పదహారు సంవత్సరాలు ఉంటాయి, అబ్బాయికి వచ్చేసి పద్దెనిమిదో పంతొమ్మిదో ఉంటాయి అంతే. ఇంక అంతకు మించి ఇంకైతే వాళ్ళకి వయసు ఉండదు. ఆ ఇద్దరికి ఎట్టొచ్చిందో తెలియదు కానీ ఫ్రెండ్స్ వచ్చింది. అక్కడ ఏంటంటే కొద్దిగా నాకే బాధ అనిపించింది. నా నేనైతే వాళ్ళని కొట్టను కూడా కొట్టానమాట. అది ఎందుకు కొట్టాను, అక్కడ నేను జాబ్ ఎందుకు మానుకోవాల్సి వచ్చింది అనేది ఖచ్చితంగా రేపు వీడియోలో అయితే చెప్తాను ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్.